అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. అయితే ఈ యొక్క సంక్షేమ పథకాలు వరుసగా చూస్తే కనుక ఆడబిడ్డ నిధి పథకం ఉందండి. రాష్ట్రంలో మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే జమ చేస్తారు. ఇక దీని తర్వాత Sunnavaddi పథకం ఒకటి అయితే ఉందండి. Sunnavaddi పథకం ద్వారా పది లక్షల వరకు కూడా వీరైతే లోన్స్ తీసుకున్న తర్వాత ఈ యొక్క లోన్స్ పైన బ్యాంకులు ఇంట్రెస్ట్ వేస్తే కనుక ఈ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా ఇక్కడ డ్వాక్రా మహిళలకు సంబంధించి Sunnavaddi పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ డబ్బులు అయితే వేసి, అంటే ఇంట్రెస్ట్ అంతా కూడా ఈ యొక్క Sunnavaddi పథకం ద్వారా అయితే కడుతుందండి. ఇక దీంతో పాటు చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. తల్లికి వందనం పథకంలో కూడా విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభార్త చెప్పిందండి. ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా విద్యార్థికి సంబంధించి పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు, ఈ రకంగా వారి ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే జమ చేయబోతుంది. దీంతో పాటే ఈ యొక్క అన్ని పథకాలతో పాటే వచ్చే ఏడాది మార్చిలోపు ఎనభై ఎనిమిది లక్షల మంది డ్వాక్రా మహిళలకు సంబంధించి అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే వారు కోరుకున్న రంగాల్లో శిక్షణ అందించేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేసింది. అగ్రికల్చర్, ఫిషరీస్, హార్టికల్చర్, పశు సంపద, సెరికల్చర్ తదితర రంగాల్లో రుణాలు ఇవ్వనుంది. డ్రోన్ల వినియోగం, మినీ రైస్ మిల్స్, తృణధాన్యాలు సాగు, దాని ఆధారిత పరిశ్రమలు, సేంద్రియ వ్యవసాయంపై ప్రోత్సహించనుంది. అంటే ఈ రకంగా ఈ యొక్క రంగాల్లో అయితే వీరికైతే లోన్స్ అయితే ఇస్తారండి. అదేవిధంగా వీరికి లోన్స్ వ్యాపార నిమిత్తం కానీ, ఆర్థికంగా ఎదిగేందుకు కానీ, ఈ రకంగా ఏ రకంగా వీరికి లోన్స్ కావాలో సో అన్ని రకాలుగా కూడా ఇక్కడ డ్వాక్రా మహిళలకి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే బెనిఫిట్ అయితే చేకూరుస్తుందండి. అదేవిధంగా దీనికి సంబంధించి సబ్సిడీ లింకెడ్ లోన్స్ కూడా ఇస్తారండి. అదేవిధంగా పర్సంటేజ్ కూడా ఎంత పర్సంటేజ్ మీద ఇంట్రెస్ట్ పర్సంటేజ్ అనేది కూడా పెడతారు. అదేవిధంగా సబ్సిడీ కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ ఇచ్చేటువంటి లోన్స్లో సబ్సిడీ అనేది డ్వాక్రా మహిళకైతే చాలా తక్కువ ఇంట్రెస్ట్ పెట్టడం, సబ్సిడీ కూడా ఇవ్వడం, ఈ రకంగా డ్వాక్రా మహిళకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక వంద మంది మహిళలను రాష్ట్ర ప్రభుత్వం సంపన్నులుగా తీర్చిదిద్దాలని ఇక్కడ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే టార్గెట్ పెట్టుకుండి ఇప్పటికే పీ ఫోర్ పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. సో దీంట్లో చూస్తే కనుక ఎవరైతే బాగా పేదవారు ఉంటారో వారికి సంబంధించి పెద్దవారు ఎవరైతే గొప్పవారు ఉంటారో డబ్బున్నవారు అలాంటి వాళ్ళందరూ కూడా చేసే సాయాన్ని అంతా కూడా డైరెక్ట్ డైరెక్ట్ ఏంటంటే సో వీరికైతే అందించనున్నారండి. ప్రభుత్వం అయితే మీడియేటర్ కింద ఉండి పీ ఫోర్ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఈ రకంగా మహిళలకు బెనిఫిట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నా కూడా లోన్స్ అయితే ఇస్తారండి. ఈ లోన్స్ వల్ల కూడా చాలా వరకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు బిజినెస్లు, ఉపాధి నిమిత్తం కావచ్చు, అదేవిధంగా వారికి ఏదైనా ట్రైనింగ్లు కావాలన్నా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పిస్తామని చెప్తుంది. అంటే వారు ఎదగడానికి ఉండేటువంటి ఏ అయితే మార్గాలు ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం వారికి కల్పిస్తుంది. రీసెంట్గానే చూస్తే కనుక లక్ష రెండు వేల కుట్టు మిషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎస్సీ, రాష్ట్ర ప్రభుత్వం బీసీ, అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి లక్ష రెండు వేల కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తుందండి. ఇందులో మొదటి ఫేజ్లో ఆల్రెడీ చాలా వరకు దరఖాస్తులు అయితే చేసుకుని అయితే ఉన్నారండి. ఇందులో ఎంతమంది సెలెక్ట్ అవుతారో వారందరికీ కూడా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఇక మిగిలిన వారందరికీ సంబంధించి కూడా ఇక్కడ సెకండ్ ఫేజ్ ఉంటుంది, అదేవిధంగా థర్డ్ ఫేజ్ కూడా ఉంటుంది. ఎవరైతే ఎలిజిబిలిటీ అవుతారో కంపల్సరీ దీనికి సంబంధించి ఈ స్కీమ్కి సంబంధించి కంపల్సరీ వారికి అయితే ట్రైనింగ్ అయితే ఇస్తారండి రెండు నెలల పాటు, అదేవిధంగా మూడు నెలల పాటు ఇస్తారు. సో కంప్లీట్ అయిపోగానే వారికైతే కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభార్త చెప్పిందండి. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు పథకాలన్నీ కూడా తీసుకురాబోతుంది. మహిళలు ఓరియంటే మహిళలకు సంబంధించి అవన్నీ కూడా ఉంటాయండి. సో వాటికి కూడా వాటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతున్నాను. కాబట్టి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీరు తెలుసుకోవాలంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.